అందరికీ నమస్కారం. ఈరోజు అయితే ఇక్కడ కనిపిస్తున్న వెనకాల కనిపిస్తున్న మామిడి తోట గురించి అయితే మాట్లాడుకుందాం. ఇదంతా చూసుకున్నట్లయితే విపరీతంగా రావడం జరిగింది. చెట్టు కనుక చూసుకున్నట్లయితే ఇది ఒకటే చెట్టు అన్నట్టు, చాలా పెద్ద చెట్టు, ఒకటే చెట్టు మా ఇంటి దగ్గరలో అయితే ఉంది. సో దీనికి నేను ఒక మందు అయితే స్ప్రే చేశాను. ఇది స్ప్రే చేసిన తర్వాత అయితే విపరీతంగా పూత, ఎక్కడ గ్యాప్ లేకుండా సందు లేకుండా మొత్తం ఒకటే చెట్టు, ఒక్క కొమ్మ కూడా గ్యాప్ లేకుండా మొత్తం విపరీతంగా పూత అయితే వచ్చింది. మీరు గమనించవచ్చు వీడియోలో. ఇవాళ డేట్ కనుక చూసుకున్నట్లయితే జనవరి 30వ తారీఖు. నేను ఇప్పుడు దీనికి సంబంధించిన వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలా మంది రైతు సోదరులు కూడా తెలియజేయడం జరుగుతుంది. అంటే మామిడి తోటలకు చెట్లకు వచ్చేసి పూతలు పూర్తి స్థాయిలో రావట్లేదు. ఇప్పటి జనవరి నెల కూడా అయిపోతుంది, ఫిబ్రవరి పడుతుంది. సో ఇప్పటికి కూడా సరిగా పూత రావట్లేదు అంటున్నారు. మన రైతు సోదరులకు తెలియజేయడం కోసం అయితే ఇక్కడ ఉన్నటువంటి నేను వాడిన మందును, ఈ చెట్టుకు ఏ మందును వాడాను, సో ఈ పూత ఇంత బాగా రావడానికి గ్యాప్ లేకుండా సందు లేకుండా విపరీతమైన పూత జనవరి 30వ తారీఖు. సో ఈ టైంలో ఈ విధంగా అయితే ఉంది నా వెనకాల ఉన్న చెట్టు. మీరు ఈ వీడియోలో మొత్తం గమనించవచ్చు, టోటల్గా చూపిస్తాను వీడియో మొత్తం. సందు లేకుండా కొమ్మల మీద కూడా విపరీతమైన పూత అనేది రావడం జరిగింది. సో నేను దీనికి వచ్చేసి వాడిన మందు కనుక చూసుకున్నట్లయితే విలేజ్ ఆర్గానిక్ వారి ఇక్సోటిల్ను వాడాను. దాంట్లో వచ్చేసి అగ్రిషైన్ వారి బ్లింగ్ను కలుపుకోవడం జరిగింది. ఈ రెండింటిని నేను దీనిపై స్ప్రే చేశాను. ఇది స్ప్రే చేసిన తర్వాత వచ్చేసి గ్యాప్ లేకుండా సందు లేకుండా విపరీతమైన పూత అనేది రావడం జరిగింది. ఒకటేసారి కనుక పూత రావాలి అనుకున్నట్లయితే కనుక ఈ మందునైతే మీరు వాడుకున్నట్లయితే 100% మీకు సందు లేకుండా మీకు విపరీతమైన పూత రావడానికి అయితే అవకాశం ఉంది. సో ఇప్పుడు కనుక మనకు పూత విపరీతంగా అంటే క్రాప్ సెట్ అవ్వాలి అంటే ఈ మందునైతే డెఫినెట్గా మనం స్ప్రే చేసుకోవాలి. ఎందుకనంటే కాయలు అనేవి మనకు తొందరగా కాపు వస్తే కనుక మనకు మార్కెట్లో ఎక్కువ రేటుకు అమ్ముడు పోవడానికి అవకాశం ఉంది. అంటే తర్వాత గాలి దుమ్ము ఎక్కువ రావడం, సో కాయలు రాలిపోవడం అలాంటి నష్టం అనేది జరుగుతుంది. కాబట్టి మనం జనవరి నెలలోపు మనం పూత ఖాతా బాగా సెట్ చేసుకున్నట్లయితే మనకు మార్కెటింగ్ అనుకూలంగా అయితే ఉంటుంది. సో ఇదండి రైతు సోదరులారా, మీరు ఒక్కసారి గమనించండి. విపరీతమైన పూత కాపు సెట్ అవ్వడానికి అయితే నేను వాడింది వచ్చేసి విలేజ్ ఆర్గానిక్ వారి exotill మరియు అగ్రిషైన్ వారి బ్లింగ్, ఈ రెండింటిని కలిపి అయితే నేను ఈ చెట్టుపై అయితే స్ప్రే చేసుకోవడం జరిగింది. స్ప్రే చేసిన తర్వాత అయితే విపరీతమైన పూత ఖాతా అనేది నాకు ఇప్పుడైతే బాగా సెట్ అయింది. ఇదండి రైతు సోదరులారా, ఇలాంటి మరెన్నో మంచి సలహాలు విషయాలను అయితే మన రైతు సోదరులకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you for watching.